అడ్డమవుతున్నారు మొత్తం అన్న, మొత్తం అడ్డం.
अम्मा, आप इधर देखो अम्मा, इधर।
उधर देखो। आपके बच्चे कहाँ हैं?
NIZAMABAD నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నిజామాబాద్ పట్టణంలో ఖలీల్వాడిలో 5, 5, 6, 6 అంతస్తుల డాక్టర్స్ బిల్డింగ్కు అనుమతి ఇచ్చిన గత ప్రభుత్వము ఏ ఒక్క బిల్డింగ్కు పార్కింగ్కు లేదు. అదేవిధంగా అంబులెన్స్లో వచ్చినటువంటి పేషెంటు ఆ ట్రాఫిక్ల సమస్యల వల్ల అంబులెన్స్లోనే ప్రాణం పోతూ ఉన్నది. ఇవి గత పాలకులు వాళ్ళ ఒక పెద్ద బాబులతోని కుమ్మక్కై పెద్ద పెద్ద బిల్డింగ్లకు అనుమతి, ఎలాంటి పార్కింగ్ స్థలం లేకుండా వాళ్ళకు అనుమతి కల్పించారో ఇవి సరైన కాదు. ఈ యొక్క ట్రాఫిక్ నియంత్రించకపోతే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పెద్ద ఎత్తున ధర్నా చేసి ఈ యొక్క పెద్ద పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉన్నాయో ఇలా సామాన్య ప్రజల ఒక ప్రాణం గాలిలో కలుస్తా పోతూ ఉంటే అధికారులు చూసుకుంటా ఎట్లా ఊరుకుంటున్నారు? నేను ఇలా అడుగుతూ ఉన్నాను. ఈ నిజామాబాద్ ఖలీల్వాడిలో ఒకటే హాస్పిటల్ పెట్టాలని ఒకటే స్థలం ఉన్నదా? నిజామాబాద్లో చుట్టుపక్కల ఎక్కడ పెట్టలేరా? హైదరాబాద్ సిటీలో ఎన్ని చోట్ల లేదా? అపోలో హాస్పిటల్ లేదా? అదేవిధంగా యశోద హాస్పిటల్ లేదా? దూరం దూరం ఎందుకు కట్టలేకపోతున్నారు? ఒకటి దగ్గర కట్టి ఇలా సామాన్య ప్రజలకు ట్రాఫిక్ సమస్య ఒకటి, అదేవిధంగా అధిక ఫీజు వాళ్ళ ఒక టెస్టు వైద్య పరీక్షల నిమిత్తము మరియు వాళ్ళ ఒక అడ్మిషన్ ఛార్జు విచ్చలవిడిగా పెంచి ఇలా సామాన్య ప్రజలకు వాళ్ళ ఒక నరాలు బీక్తా ఉన్నారు. కాబట్టి దీని మీద నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అదేవిధంగా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క ప్రజల పక్షాన ప్రతి ఒక్క సామాన్య ప్రజల ముందు ఉండి నడిపించి ఇలా వాళ్ళకు పరిష్కారం చేస్తానని కూడా నేను తెలియజేస్తున్నాను. డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్ DMHO గారికి కూడా మేము నిజామాబాద్ ఖలీల్వాడిలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రిలో ఒక ఫీజులు విచ్చలవిడిగా తీసుకున్న దాని మీద కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నగర కార్పొరేషన్ కమిషనర్ గారి శ్రీ గౌరవనీయులు మకరంద గారికి కూడా ఇలా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ ఖలీల్వాడిలో జరుగుతున్న హాస్పిటల్ అరాచకాలని మరియు వాళ్ళ ఒక పార్కింగ్ స్థలాన్ని 6, 6 అంతస్తుల బిల్డింగ్లు ఒక ఎలాంటి పార్కింగ్ లేకుండా అనుమతి ఇచ్చినట్టు దాని మీద ఇలా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఖండిస్తూ ఉన్నది. ఇలా సామాన్య ప్రజల యొక్క ప్రాణాలు గాలిలా కలుస్తూ ఉంటే ఎలా చూసుకుంటున్నారు ఆఫీసర్లు కూడా నేను ఇలా అడుగుతూ ఉన్నా. అంబులెన్స్లో వచ్చినటువంటి పేషెంట్లు పార్కింగ్ వాళ్ళ ఒక తోవ ట్రాఫిక్ విధము ఇబ్బందుల వలన అంబులెన్స్లోనే ప్రాణం పోతూ ఉన్నది. మరి ఎలా చూసుకుంటూ ఉంటున్నారు గత పాలకులు? ఇలాకు డబ్బులకు వాళ్ళ ఒక కకృతి పడి వీళ్ళకు బిల్డింగ్ల అనుమతి ఇచ్చారు, పార్కింగ్ లేకుండా అనుమతి ఇచ్చారు. అవి చేతగానితనము. ఇప్పుడు సరైన సమయం వచ్చింది కాబట్టి ఆ బిల్డింగ్లను కూలగొట్టాలని కూడా నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా విచ్చలవిడి ఫీజు వసూలు చేస్తున్నటువంటి హాస్పిటల్ మీద కూడా డిఎంహెచ్ఓ గారు దాడులు చేసి వాళ్ళ యొక్క ఫీజు నియంత్రించాలా మరియు సామాన్య ప్రజల యొక్క ప్రాణాన్ని కాపాడాలని కూడా నేను తెలియజేస్తున్నాను.
आज म्यूनसिपल कमिश्नर को एप्लीकेशन दिए, ये खलीलवाड़ी के जो ट्रैफिक वो जाम हो रही उसके वजह से आवाज़ उठाए। ये खलीलवाड़ी के दवाखाने जो रोड जाम हो जा रही, पेशेंट वहाँ तक पहुँच रहा नहीं, उसकी डेथ हो जा रही, वो इसके ऊपर एक्शन लेना और NCP Congress की तरफ से प्राइवेट दवाखानों पे एक्शन लेना बोल के एप्लीकेशन दी हमने, ये डिमांड से हमारा।
बात कर रहा हूँ। आज NCP party की जानिब से NIZAMABAD कमिश्नर ऑफिस, बल्दिया ऑफिस के पास हम लोग खलीलवाड़ी के लिए जो बात कर रहे हैं, आज से 2 दिन पहले एक एक्सीडेंट हुआ था। वो एक्सीडेंट में NIZAMABAD के लेडीज़ और जेंट्स ऑटो में हलाक हो गए। उनको जो है सो वहाँ से यहाँ खलीलवाड़ी में लेके आए तक वो लोग का इंतकाल हो गया, वो जो है सो दुनिया में नहीं रहे। हमारा बोलने का मतलब ये है कि खलीलवाड़ी में जो बड़े बड़े बिल्डिंग्स जो बन जा रहे हैं बगैर परमिशन के, परमिशन ले रहे एक का लेकिन बना रहे 4-5, उसके लिए बोलना है। और दूसरी बात क्या है, रोड पे ट्रैफिक पूरा जाम हो जा रहा, वो एम्बुलेंस आए आए तक बेचारे का इंतकाल हो जा रहा और ना किसी को कुछ बोल सक रहे हैं, ना किसी को कुछ बता सक रहे। हमारी गुजारिश है म्यूनसिपल कॉरपोरेशन से कि सख्त से सख्त उस पर कार्रवाई करें। अगर कार्रवाई नहीं करेंगे तो हम लोग जो है सो NCP party की जानिब से धरने पे बैठेंगे। सही सार से जो
commissioner of police
से गुजारिश ये है NIZAMABAD के NIZAMABAD में ट्रैफिक इतनी ज़्यादा हो सकी, ख़ास तौर पे खलीलवाड़ी में बहुत ज़्यादा ट्रैफिक है, तो ट्रैफिक SI साहब से और कमिश्नर साहब से हमारी पुरखुलूस अपील है कि वो ज़रा सख्त से सख्त उस पर एक्शन लिया जाए और हर इंसान की मदद किया जाए।